JDS మిత్రులారా, ఈరోజు స్వచ్ఛమైన వాక్యం కొలస్సా 3వ అధ్యాయం 3, 6 వచనాలు. నీ అవయవాలను దుర్నీతి సాధనములుగా వాడవద్దు అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. మరి అలాగైతే నువ్వు ఒక హీరో సిగరెట్ తాగితే, సిగరెట్ పీలిస్తే నువ్వెందుకు పీలుస్తున్నావు? ఒక హీరో స్టైల్ చేస్తే వాడిని నువ్వెందుకు అనుసరిస్తున్నావు? ఒక హీరో గుడ్డలు చింపుకుంటే నువ్వెందుకు గుడ్డలు చింపుకుంటున్నావు? ఒక హీరోయిన్ శరీరం చూపెడితే నువ్వెందుకు ఉప్పొంగుతున్నావు? ఒక సినీ హీరోను నువ్వెందుకు ఫ్యాన్స్గా చేసుకుంటున్నావు? నీ రక్షకుడైన క్రీస్తును ఫ్యాన్స్గా చేసుకొని, మాదిరికరంగా చేసుకొని బ్రతుకు. నీ జీవితానికి ఎంత గుర్తింపు ఉంటుందో, ఎంత గొప్పదనం ఉంటుందో, సమాజంలో ఎంత విలువ ఉంటుందో, దేవుని దగ్గర ఎంత బహుమానం ఉంటుందో, నీ తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారో ఒకసారి గుర్తించుకో. నీ యొక్క మార్గాన్ని ఇప్పుడైనా కూడా క్రీస్తును మాదిరిగా చేసుకొని జీవించు.